మొట్టమొదటిసారిగా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన కరీంనగర్ జిల్లాకి, ముఖ్యంగా హుజురాబాదు అసెంబ్లీ నియోజకవర్గానికి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వస్తున్నారు. మొన్ననే వాళ్ళు ఎన్నికల సందర్భంగా 6 గ్యారంటీల పేరు మీద 420 గ్యారంటీలు, 420 గ్యారంటీలు ఇచ్చారు. ఇవన్నింటినీ కూడా ఇక్కడ ప్రకటన చేసిపోతారు కావచ్చు అని మేము ఆశించినాం. కానీ ఆయన వచ్చింది గాడిద గుడ్డు పట్టుకొని వచ్చిండు. మేము ఇక్కడ మీకు మీ ఇచ్చేది ఏం లేదు, గిదే ఇస్తామని చెప్పి అందరికీ చూపించి వెళ్ళిండు. ఇక్కడికి వచ్చి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడాల్సిన వ్యక్తి ఒక కుసంస్కారి లెక్క మాట్లాడి చివరికి మా అభ్యర్థులు, బీజేపీ అభ్యర్థులైనటువంటి బండి సంజయ్ కుమార్ గారి గురించి, ధర్మపురి అరవింద్ గారి గురించి గుండు అరగుండు అని చెప్పి మాట్లాడి ఒక ముఖ్యమంత్రి స్థాయిని దిగజార్చినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. ఆయన వచ్చిన తర్వాత గత ఎన్నికల సందర్భంగా మేము అధికారంలోకి రామనుకుని హామీలు ఇచ్చిరా, మరి వీళ్ళు ఏదో అర్థమైతలేదు. రైతులకు ముఖ్యంగా ప్రజలందరికీ అనేక హామీలకుతో పాటు ముఖ్యంగా రైతులకు కరీంనగర్ జిల్లా కూడా మొత్తం పూర్తిగా వ్యవసాయ ప్రధానమైనటువంటి జిల్లా. ఇక్కడ రైతులంతా కూడా ఈ కాంగ్రెస్ గతంలో కేసీఆర్ కూడా 1,00,000 రూపాయల రుణమాఫీ చేస్తా అని చెప్పి మిగతా అనేక హామీలు ఇచ్చి రైతు వడ్ల కొనుగోలులో కూడా ఇష్టానుసారంగా కోతలు పెట్టి దోసుకున్నారు. ఈ ప్రభుత్వం మారితేనైనా మాకు వస్తుందని చెప్పి వాళ్ళంతా ఆశించారు. వీళ్ళంతా కాంగ్రెస్ నాయకులంతా కూడా ప్రజలను నమ్మించి ఓట్లు దండుకొని 100 రోజుల్లో ఇచ్చినటువంటి హామీలు నెరవేరుస్తామని చెప్పినటువంటి వీళ్ళు 100 రోజులు దాటింది. ఇవాళ మళ్ళీ నిన్న ఇక్కడికి వచ్చి 15 ఆగస్టు అని చెప్పి మళ్ళీ డేట్ పెడుతున్నాడు. చూసారు, వాళ్ళ కాంగ్రెస్ నాయకులు పార్టీకి పెట్టుబడి పెట్టినటువంటి నాయకులకు వాళ్ళ జేబులోకి వెళ్ళినటువంటి పరిస్థితి, దారి మళ్లించి రైతు బంధు ఇవ్వకుండా మోసం చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి మళ్ళీ ఏం మొగం పెట్టుకొని ఇవాళ ఓట్లు అడగడానికి కాంగ్రెస్ నాయకులు వస్తున్నారో సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉందని చెప్పి మీ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులు రైతు భరోసా పేరు మీద 15,000 రైతులకు, కౌలు రైతులకు, అదేవిధంగా రైతు కూలీలకు కూడా 12,000 రూపాయలు ఇస్తా అని చెప్పారు. 100 రోజుల్లో కూడా అమలు చేస్తున్నారు. ఇవన్నీ ఇడిచి పెడదాం. ఇవాళ 15 ఆగస్టు అని మళ్ళీ కొత్త నాటకాలు ఆడుతున్నారు. అవన్నీ ఇడిచి పెడదాం. ఇవాళ పంట చేతికి వచ్చింది, ఆల్రెడీ సగానికి పైగా అమ్ముకున్నారు ఇష్టానుసారంగా. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఈ కొత్తగా టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే టీఆర్ఎస్ నాయకులకు మిల్లర్లు అంతా కుమ్మక్కయ్యి ఇవాళ 5 నుంచి 10, 15 కిలోల వరకు కూడా కోత విధించి తాలు పేరు మీద, తరువు పేరు మీద, తేమ పేరు మీద ఇష్టానుసారంగా కోత విధించారు. మళ్ళా ప్రభుత్వం మారింది తప్ప ఇవాళ మళ్ళీ రైతుల యొక్క స్థితిగతులు మాత్రం ఏమాత్రం మారలేదు. మీరు నేరుగా కొనుగోలు చేస్తా అని చెప్పారు కదా, మరి ఏమైంది రేవంత్ రెడ్డి గారు? మరి నేను జమ్మికుంటకు వచ్చినావు, మరి చెప్పిపోలేదు, తాలు తరువు లేకుండా కొనాలి, కొన్నోని తాట తీస్తా అని చెప్పినావు కదా, మరి నీ తాట తీయాల్సినటువంటి పరిస్థితి ఇలా తాట తీస్తారు ఇలా రైతులంతా కూడా అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఇవాళ ఇష్టాన్ని ఇప్పుడు కూడా 5 నుంచి 10 కిలోలు రైతులకు ఎక్కడైనా తాలు తరువు పేరు మీద కోత విధించకుండా కొనుగోలు చేస్తే మేము సవాల్ విసురుతున్నాం. ఇవాళ కాంగ్రెస్ నాయకులకు ఎక్కడైనా కొనుగోలు చేస్తే చూపించండి, మేము దేనికంటే దానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మేము సవాల్ విసురుతున్నాం.